కడప తెలుగుదేశం పార్టీలోకి చేరిన పాలకొండ దేవస్థాన చైర్మన్ దేసు సుబ్బారెడ్డి వారికి తెలుగుదేశం పార్టీ కండువా కప్పి పార్టీలకి ఆహ్వానించిన కడప తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు, పార్లమెంట్ అధ్యక్షులు రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి గారు, కడప అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు బీజేపీ, జనసేన, టిడిపి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి రెడ్డప్పగారి మాధురెడ్డి గారు ఎన్డీఏ మేనిఫెస్టోకు ఆకర్షితులై మరియు రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి గారి మీద అభిమానంతో పార్టీలోకి చేరుతున్నారని పాలకొండ దేవస్థాన చైర్మన్ దేసు సుబ్బారెడ్డి పేర్కొన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో కుసుమకుమారి, నగర అధ్యక్షుడు సాంబ్రెడ్డి శివకొండారెడ్డి, నవేశ్వరరెడ్డి, ప్రసాద్ రెడ్డి, రాంప్రసాద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. కడప.